హలో ఫ్రెండ్స్, నమస్తే. యంగ్ హీరో నిఖిల్ తండ్రి అయ్యాడు. నిఖిల్ భార్య పల్లవి బుధవారం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని నిఖిల్ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నాడు. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న నిఖిల్, డాక్టర్ పల్లవి 2020లో పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. నిఖిల్ ప్రస్తుతం స్వయంభూ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారు. చారిత్రాత్మక నేపథ్యంలో సాగే సినిమాలో హీరో నిఖిల్ ఓ వారియర్ పాత్రలో కనిపించనున్నారు. అయితే తండ్రైన విషయాన్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసి అభిమానులతో పంచుకున్నాడు. అభిమానులంతా కూడా యంగ్ హీరో నిఖిల్కి శుభాకాంక్షలు చెప్తున్నారు. కంగ్రాచులేషన్స్ అన్నయ్య అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నిఖిల్ షేర్ చేసిన ఫోటో సోషల్ మీడియాలో బాగా ఆకట్టుకుంటున్నాయి. తన కొడుకును ముద్దు పెట్టుకుంటూ తీసుకున్న ఫోటో అయితే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుందని చెప్పాలి. నిఖిల్ విషయానికి వస్తే హ్యాపీ డేస్ సినిమా ద్వారా ఇండస్ట్రీలో అడుగుపెట్టి కార్తికేయ, కార్తికేయ 2 సినిమాలతో బంపర్ హిట్ కొట్టి ఇప్పుడు స్వయంభూ చిత్రాల్లో నటిస్తున్నాడు. హీరో నిఖిల్కి మనం కూడా బెస్ట్ విషెస్ తెలియచేసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయండి.